అనుష చాలా రోజుల నుంచి చేస్తుంది. యాక్చువల్గా నేను కిడ్స్ క్లాస్ కండక్ట్ చేసినప్పుడు అనుష నాకు కనెక్ట్ అయ్యింది. వాళ్ళ బాబు నా దగ్గర చేశాడు. సో తర్వాత సమ్మర్లో అయింది. తర్వాత అనుష కంటిన్యూ చేసింది. అనుష, నీ ఎక్స్పీరియన్సెస్ చెప్పు, ఎట్లా అనిపిస్తుంది? ఇన్ని రోజులు నువ్వు చేస్తున్నావు కదా.
యా, చాలా బాగుంటది యోగా చేస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి discipline వస్తది. Main 5:30 time as kids ఉన్నారు కాబట్టి నాకు చాలా యాక్టివ్ గా ఉంటుంది. తర్వాత యాజ్ ఏ హౌస్ వైఫ్ గా నా వర్కింగ్ అన్ని, ఇప్పుడు ఇదివరకు వర్క్ చేయాలంటే ఎవరైనా పనమ్మాయి రాకపోతే నడుము నొప్పి వచ్చేది క్లీనింగ్ పర్పస్ లో.
<laughs>
అసలు అది ఇప్పుడు లేదు. ఓకే రావట్లేదా, ఓకే చాలా ఫ్రీగా చేస్తాను. ఇదివరకైతే నేను అంత బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది, పెయిన్స్ రావు మెయిన్లీ. ఏ పని చేయడానికైనా పెయిన్స్ రావు. వచ్చినా మీరు చెప్పిన అదేంటి పట్టేయకుండా ఎక్సర్సైజ్ రివర్స్ ఈ చెప్పడం వల్ల చాలా యూస్ఫుల్ అన్నమాట నాకైతే. నా బాడీ ఇప్పుడు నాకు ఎక్కడ నొప్పి వచ్చినా దాన్ని ఎలా హీల్ చేయాలో తెలుస్తుంది. రివర్స్ లో ఆ మెథడ్ యూస్ చేస్తే పెయిన్ తగ్గుద్ది కదా.
అవును.
సో ఆ మెథడ్స్ బాగా యూస్ఫుల్. మీ క్లాస్ లో మేబీ నేను జాయిన్ అయ్యా కానీ వాటిలో నాకు ఇంత ఎఫెక్టివ్ గా లేదు, but I connected in this way me classes వల్ల.
<laughs> So you like the classes?
Yeah, ఇది ఎవరైనా బాడీ కంట్రోల్లోకి వస్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ ఏంటి అన్నది నాకు బాగా తెలిసింది.
Good, good.
So ఎవరు మానరు జాయిన్ అయ్యాక అయితే.
Yoga ఒకసారి అలవాటైతే మానాలనిపించదు. మానితే కూడా ఏదో మిస్ అయిన భావన అనిపిస్తుంది.
అంటే యా, చిన్నప్పుడు చేసినా నాకు అవేమీ తెలిసేవి కాదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది.
అదే అదే, గుడ్ గుడ్ అండి, వెరీ గుడ్. మీ పోస్చర్స్ కూడా ఇంప్రూవ్ అయినాయి కదా కొద్దిగా ముందుకి?
ఇంప్రూవ్ అయినాయి. నాకు ఇది వరకు బ్రీతింగ్ అనేది నాకు ఓన్లీ స్టమక్ దాకా తెలిసింది. ఇప్పుడు కొద్దిగా ఇంకా ఇన్నర్ పార్ట్స్ కూడా ఎంత వరకు వెళ్తుందో తెలుస్తుంది. ఇది వరకు ఇక్కడ దాకా నాకు లంగ్స్ దాకే వెళ్తుంది కదా అనిపించేది. ఇప్పుడు స్టమక్ కొన్ని రోజులు అయ్యాక ఇంకా అబ్డామిన్ దగ్గర అక్కడికి వెళ్తున్న దాకా ఇప్పుడు వచ్చింది.
గుడ్ నోటీస్ అండి, very good, good improvement.
Internal గా ఓ ఇక్కడ దాకా కూడా వెళ్తుందా, నేను ఇక్కడ దాకా వెళ్తుంది అని ఫస్ట్ అనుకున్న తర్వాత స్టమక్ వరకు, ఇప్పుడు ఇంటర్నల్ అంటే బాడీ ఒక్కొక్క పార్ట్ ఇంకా ఫ్లెక్సిబుల్ అవుతుందని అర్థమైంది.
Yoga works internally also. Thank you అండి, thank you for sharing.
చాలా నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఒకటి ఉంది. అది కూలింగ్ వస్తే ఇంటర్నల్ గా అంతా ఇచింగ్ గా ఒక్కొక్కసారి ఎలర్జీ వచ్చేస్తుంది. అది ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. కంటిన్యూ తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను మీరు చెప్పే ఆ 10 మినిట్స్ సరిపోద్ది నా బాడీకి. 10 మినిట్స్ మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తాం కదా లాస్ట్, అది నాకు సరిపోతుంది.
అవును.
ఇంటర్నల్ గా ఇంకా మార్నింగ్ మళ్ళీ ఫ్రీగానే ఉంటది. అది చేయలేదంటే మళ్ళీ నాకు బాగా ఇచ్చినెస్, స్నీజింగ్ ఎక్కువ అలా ఉంటది అనమాట, బాగా తుమ్ములు అలా.
Good good. చాలా అంటే బ్రీతింగ్ తోని చాలా మ్యాజిక్స్ జరుగుతాయి, చాలా ఎఫెక్టివ్ గా ఉంటది బ్రీతింగ్ తోని. మనం కొన్ని ప్రాణాయామాలతోనే కాకుండా కొన్ని వార్మప్స్ లో కూడా నేను బ్రీతింగ్స్ యాడ్ చేస్తున్నాను, మీరు చూసి ఉండొచ్చు. సో దానివల్ల మనకి బాగా ఇదవుతుంది బాడీ కూడా.
అది కూడా అవునవును, అది చాలా నాకు యూజ్ అవుతుంది.
Thank you Anusha. Yeah.
Thank you.